హలో అందరికీ నమస్కారం. నేను మీకు ఇప్పుడు చూపిస్తున్నాయి నేల రాలిన అల్లా నేరేడు పండ్లు. ఈ నేరేడు పళ్ళు చూడండి ఎలా అయిపోయినాయో. అసలు బయట 280 అట్లా కేజీ అమ్ముతున్నాయి, 300 వరకు కూడా. సిటీలో అసలు ఈ పండ్లు దొరకక ఇవి తింటే చాలా మంచిదని అంత ఖర్చు పెట్టి కొనలేక చాలామంది నిరుత్సాహపడుతుంటే ఉన్నవారికి మాత్రం అతివృష్టి అయిపోయింది. చెట్టు దగ్గర చూడండి ఎన్ని కాయలు నేల రాలినాయో. ప్రతిరోజు ఇన్ని కాయలు అయితే నేల రాలుతూనే ఉంటాయి. అసలు కుప్పలు తెప్పలుగా కాయలు. ఈ కాయలు తెంపాలి, తినాలి, ఒకవేళ సేవ్ చేసుకొని బయట మార్కెట్లో అమ్మాలి అనే ఆలోచన కూడా లేదు. కొంతమంది రైతులు అయితే తోటలు పెట్టి మరీ వాటికి వాటర్ పెట్టడానికి మనుషులను పెట్టి పాదులు తీపిచ్చి ఇట్లా కాయలు పండించి తెంపేసి మార్కెటింగ్ చేస్తున్న రోజుల్లో ఇలా ఇంట్లో చెట్టు ఉంటే ఈ కాయలు మాత్రం ఇలా వృధాగా పోతున్నాయి. వీటిని ఎలా మనం మార్కెట్కి పంపించాలి, వీటిని ఎలా మనం ఉపయోగించుకోవాలి, లేని వాళ్ళకి ఎలా ఇవ్వాలనే ఆలోచన లేదు. అదే అండి, ఉంటే అతివృష్టి లేకపోతే అనావృష్టి అని. ఉన్నవాడికి ఏమో ఎక్కువైపోతుంది, లేని వాడికి ఏమో దొరకని పరిస్థితి. ఇవి నేల రాలడం వల్ల ఆ పండ్లు మనం ఏరుకొని తినే పరిస్థితి కూడా లేదు. వాటిలో మొత్తం రాళ్ళు కుచ్చేసుకొని ఖరాబ్ అయిపోయినాయి. మనం వాటిని తినాలంటే నోరు మొత్తం రాళ్ళు కసకస కసకస అంటిపోతుంది మనం తినాలంటే. ఇలాంటి పరిస్థితి అయితే వచ్చేసింది. ఇంకా అంత మంచి పండ్లు మనం ఏరుకొని కడిగి తినలేని పరిస్థితి. ఇలా ఎక్కువగా కాయలు ఉంటే ఇదే పరిస్థితి వస్తుంది. అది ఏ విషయంలోనైనా సరే డబ్బులున్న వాడికి డబ్బు విలువ తెలియదు, లేనివాడు ఏమో ఆకలితో అల్లాడి రోడ్డు మీద అన్నం కోసం అడుక్కుంటూ ఉంటాడు, రూపాయి 2 రూపాయల కోసం. ఈ దేవుడు ఎందుకో ఇలా చేస్తాడు. పిల్లలు లేని వారికి కూడా పిల్లలు ఇవ్వడు, ఉన్నవారికి ఏమో ఇచ్చేస్తూనే ఉంటాడు. వాళ్ళు సంపాదించే స్తోమత లేకున్నా, వాళ్ళు రోడ్ల మీద అడుక్కుంటున్న, బస్ స్టాండ్లలో పడుకుంటున్న వాళ్ళకైతే పిల్లలు ఇస్తాడు.